నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఆత్మకూరు బస్టాండ్ వైపు రాకపోకలు బంద్. మరమ్మత్తు పనుల నేపథ్యంలో 44 రోజుల పాటు బ్రిడ్జి మూసివేత. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు సీఎం కృషి వెల్లడించిన విపిఆర్ దంపతులు. వామపక్షాలపై మంత్రి నారాయణ ఆగ్రహం. చింతారెడ్డిపాలెం వద్ద అండర్ పాస్ మంజూరైందని వెల్లడి. రాష్ట్రంలో నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యమేలుతుంది. మాజీ మంత్రి కాకాని విమర్శ.
Atmakur bus stand flyover bridge under pass మూసివేశారు. దీంతో నగరంలోని ప్రధాన కూడలిలో ట్రాఫిక్ కిక్కిరిసిపోయింది. వాహనదారులు పలు ఇబ్బందులు పడ్డారు. బ్రిడ్జి మరమ్మతులు పూర్తయ్యే వరకు ప్రజలంతా సహకరించాలని అధికారులు కోరారు.
ఆదివారం రాత్రి 12 గంటల నుండి Atmakur flyover bridge under pass మూసివేయడంతో నెల్లూరు వాసులకు కష్టాలు మొదలయ్యాయి. నగరంలోని Atmakur bus stand, Vijayamahal gate bridge, Muthukuru bridge ప్రాంతాలలో ట్రాఫిక్ కిక్కిరిసిపోయాయి. వాహనదారులు అష్టకష్టాలు పడుతున్నారు. అధికారులు ప్రత్యామ్నాయ మార్గాలపై సూచనలు చేస్తున్నా వాహనదారులు పట్టించుకోవడం లేదు. రెండో మూడవ నగర పోలీసులు, కానిస్టేబుల్ నుండి సీఐ వరకు ఆయా ప్రాంతాలలో ట్రాఫిక్ నియంత్రణలో మునిగిపోయారు. సోమవారం ఉదయం స్కూళ్లకు, కాలేజీలకు, ఆఫీసులకు వెళ్లేవారు నగరంలోనే నరకం చూస్తున్నారు. అధికారులు ప్రత్యామ్నాయ మార్గాలు చూపినా ఆయా మార్గాల్లో స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు వెళ్లడానికి అవకాశం లేకపోవడంతో విద్యార్థులు ఎక్కడంటే అక్కడ దిగేసి నడుచుకుంటూ వెళుతున్నారు. నగర ప్రజలు స్కూల్ బస్సుల్లో వెళ్తున్న విద్యార్థులను ముందు జాగ్రత్తగా తల్లిదండ్రులు వదలడానికి వెళుతున్నారు. దీంతో ట్రాఫిక్ మరింత పెరిగింది. అధికారులు నిర్దేశించిన ప్రత్యామ్నాయ మార్గాలు రంగనాయకులపేట, పెన్నా బ్యారేజ్, నగరంలోని విజయమహల్ గేట్ సెంటర్, హరనాథపురం సెంటర్లలో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. బ్రిడ్జి మరమ్మత్తు పనులు పూర్తయ్యే వరకు ఈ కష్టాలు తప్పవని నగర ప్రజలంటున్నారు. అన్ని పనులు ఒకేసారి చేపట్టడం అధికారుల అనాలోచిత చర్య అని నగరవాసులంటున్నారు. అధికారులు స్పందించి ట్రాఫిక్ నియంత్రణకు మరేదేమైనా పరిష్కార మార్గం చూపుతారేమో చూడాలి.
నెల్లూరు నగరంలో ప్రధాన సమస్యలపై మంత్రి నారాయణ దృష్టి పెట్టారు. సండే మార్కెట్ వద్ద అభివృద్ధి పనులకు, అలాగే ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జి శంకుస్థాపన చేశారు. 44 రోజుల్లో నిర్మాణ పనులు పూర్తి చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు.
నెల్లూరులో ప్రధాన సమస్యలపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రత్యేక దృష్టి సారించారు. ఈ క్రమంలో హామీ ఇచ్చిన గంటల వ్యవధిలోనే సమస్యల పరిష్కారానికి మంత్రి కార్యాచరణ చేపట్టారు. నెల్లూరు సండే మార్కెట్లో వర్షాలు వచ్చిన సమయంలో నెలకొంటున్న తీవ్ర ఇబ్బందికి పరిష్కార మార్గం చూపారు. సండే మార్కెట్ వద్ద రోడ్డు పనులకు మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. అలాగే ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జి వద్ద 1,02,00,000తో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ Atmakur bus stand under bridge road వద్ద నెలకొంటున్న సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా పనులకు శంకుస్థాపన చేశామన్నారు. 44 రోజుల్లో నిర్మాణ పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. డిసెంబర్ 31వ తేదీన ఈ రోడ్డును ప్రారంభిస్తామని తెలియజేశారు. నెల్లూరులో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు.
ఆత్మకూరు బస్టాండు దాని పక్కన ఉండే బ్రిడ్జ్ అంటే ఎంతో రద్దీ కలిగింది. ఎందుకంటే ఇటు పైనుంచి చెన్నై నుంచి వచ్చే యాక్చువల్గా ఏదైతే వెహికల్స్ నేషనల్ హైవే పోయే కాకుండా మిగతా అన్ని టౌన్లోకి వచ్చేవి కూడా ఈ ఒక్కదారి గుండా ఎక్కువ 90% పోతాయి. చాలా ట్రాఫిక్ ఉండేది. ఇక్కడ ఇది చాలా గుంటలు పడిపోయింది, పక్కన పైపు కూడా డ్యామేజ్ అయింది, తర్వాత ఈ రోడ్డు అంతా డ్యామేజ్ అయింది. దీని యాక్చువల్గా అధికారులని ఎస్టిమేషన్ చేయమంటే అటు ఆర్అండ్బి, ఎందుకంటే ఇది రైల్వే వాళ్ళు, ఆర్అండ్బి, మున్సిపల్ శాఖ ముగ్గురు కోఆర్డినేషన్తో చేయాల్సిన పని ఇది. వాళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకొని దీన్ని ఎస్టిమేషన్ వేశారు. 1,02,000కి ఒకసారి 1,02,00,000కి ఎస్టిమేషన్ వేశారు. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోడ్డు ఒక పార్ట్ మాత్రమే, అంటే వన్ వే పూర్తి అవుతుంది. అది అయిన తర్వాత సెకండ్ వే కూడా దానికి కూడా దాదాపు సుమారు 1 కోటి రూపాయలు ఖర్చు కావచ్చు. దానికి కూడా ఎస్టిమేషన్ వేయించుకున్నాను. రెండు ఒకేసారి బ్లాక్ చేస్తే, రెండు పక్కల ఒకేసారి వర్క్ స్టార్ట్ చేస్తే పబ్లిక్కి ట్రాఫిక్ ఇబ్బంది అవుద్దనే ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొని చేయమన్నాను. ఇది ఇన్కన్వీనియంట్ కాకూడదు కాబట్టి నేను ఇప్పుడే అధికారులకి ఆ కాంట్రాక్ట్ కూడా చెప్తున్నాను. 31 డిసెంబర్ దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. 44 రోజులకి దీన్ని ఒక్కరోజు తగ్గించాను కాబట్టి 31వ తేదీ ఉదయం మళ్ళా ఇక్కడికి వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత ఈ రోడ్డు వదిలేసిన తర్వాత ఈ లోపల దాన్ని కూడా టెండర్ పిలుస్తారు. దాన్ని కూడా టేకప్ చేసి మరొక 45 రోజుల్లో దాన్ని కూడా ఫిబ్రవరి 15వ తేదీకి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం.
అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులకు సూచించారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా అధికారులు పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు.
పలు సమస్యల పరిష్కారం కోసం సుదూర ప్రాంతాల నుండి జిల్లా కేంద్రానికి వచ్చే అర్జీదారుల సమస్యకు నాణ్యమైన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు joint collector Mogili Venkateswarlu, DRO Vijay Kumar, జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్ రెడ్డి, డిఆర్డీఏపీడీ ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను సంబంధిత అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు అర్జీలను పరిష్కరించాలన్నారు. ప్రధానంగా భూ సమస్యలు, ఇతర రెవెన్యూ అంశాలకు సంబంధించి అర్జీలు ఎక్కువగా వస్తున్నాయని వాటిని పరిష్కరించే దిశగా అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు.
పరిష్కరించలేని సమస్యలను ఎందుకు పరిష్కరించలేకపోతున్నారో అర్జీదారులకు సవివరంగా వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. సిఐఐ సమ్మిట్ ద్వారా పెట్టుబడులు వెల్లువలా వచ్చాయని తెలిపారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని వారి నివాసంలో వీపీఆర్ దంపతులు మీడియాతో మాట్లాడారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనా దక్షతతో సిఐఐ సమ్మిట్ ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వచ్చాయని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 13,25,716 లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు కుదుర్చుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వ సహకారం, CM Chandrababu Naidu brand image, మంత్రి నారా లోకేష్ పెట్టుబడిదారులతో నిరంతరం జరిపిన సంప్రదింపులతో ఇది సాధ్యమైందన్నారు. సీఎం చంద్రబాబు దూరదృష్టితో ఏపీ మళ్లీ దేశంలోనే నంబర్ 1 అవుతోందని చెప్పారు. నెల్లూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత 17 నెలలుగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నారని, ఈ పెట్టుబడుల ప్రవాహాన్ని చూస్తుంటే ఇది సరికొత్త ఆంధ్రప్రదేశ్ అనే నమ్మకం కలుగుతోందన్నారు. అనుభవం, అడ్మినిస్ట్రేషన్కు ఇది నిదర్శనమని చెప్పారు. పెట్టుబడులపై వైసీపీ నాయకులు లేనిపోని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, అయినా కూడా పెట్టుబడిదారులు వెనక్కి తగ్గకుండా భారీగా తరలివచ్చారన్నారు.
30వ సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో అద్భుతంగా జరిగింది. ఎవరు కూడా ఊహించుకొని ఉండరు ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని కూడా. ఇది చెప్పాలంటే ప్రధాని మోడీ గారి సహకారం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఇవన్నీ కలిసి మన సిఐఐ ఎంఓయూలు మన గవర్నమెంట్తో చేసుకోగలిగారు. మన IT మంత్రులు నారా లోకేష్ బాబు ఇతర దేశాల వరకు పోయి, అట్నే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ న్యూస్ల్లో కూడా వచ్చింది, ఒక యూకే పర్యటన, అట్నే మంత్రుల్ని ఫ్రాన్సు, కొంతమంది దుబాయ్, సీఎం గారు కూడా దుబాయ్ పోయారు. అంటే లోకేష్ గారు సింగపూరు, అట్నే ఆస్ట్రేలియా, ఇన్ని దేశాలకు పోవడం, అది కాకుండా మన కంట్రీలో కూడా ఢిల్లీలో అయితేనేమి ఎక్కడైతే అందరినీ పిలిపించుకొని కొంతమంది దగ్గరికి వీళ్ళే పోయి వాళ్ళందరినీ పిలవడం, ఆంధ్రప్రదేశ్కి రావాలా, మీరు పెట్టుబడులు పెట్టాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలా అనే పట్టుదలతో రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయారు. టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 8 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని రాష్ట్రానికి. కానీ ఊహించని ఫిగర్స్లో దాదాపు 13,25,000 కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు.
చింతారెడ్డిపాలెం అండర్ పాస్ సాధన కోసం కొన్ని రాజకీయ పార్టీలు ధర్నా చేయడం సిగ్గుచేటని మంత్రి నారాయణ మండిపడ్డారు. చింతారెడ్డిపాలెం వద్ద అండర్ పాస్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పారు. 3 నెలల్లో ఆ పనులు ప్రారంభించనున్నామని మంత్రి తెలిపారు.
చింతారెడ్డిపాలెం అండర్ పాస్ మంజూరైందని, త్వరలోనే పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ తెలిపారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చింతారెడ్డిపాలెం అండర్ పాస్ సాధన కోసం కొందరు ధర్నాలు చేయడం సిగ్గుచేటని మంత్రి నారాయణ అన్నారు. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన పనులకు టెండర్ ప్రాసెస్ ఉంటుందని, 3 నెలల్లో అండర్ పాస్ పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. ప్రారంభమైన సంవత్సరంలోపు పనులు పూర్తి చేస్తామన్నారు.
హైవే శాంక్షన్ అయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది, కేంద్రం నుంచి ఆర్డర్ కూడా వచ్చింది. ఎవరో రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఏదో ధర్నాలు కూడా చేస్తున్నారంట. ధర్నాలు చేయటువంటి సిగ్గుసేటు. సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ పంపించి శాంక్షన్ చేసి దాన్ని స్టార్ట్ చేయమని ఆర్డర్ కూడా వేసేస్తే దాన్ని మళ్ళా రాజకీయం చేసి ఉపయోగించుకోవడం నిజంగా సిగ్గుసేటు, నేను చెప్తున్నాను. అది 3 నెలల లోపల అది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంది. నేషనల్ హైవే వాళ్ళ టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెంటు. వాళ్ళు టెండర్ ప్రాసెస్ పిలుస్తున్నారు. పిలిచి 3 నెలల్లో దాన్ని టేకప్ చేస్తారు. మాటలు కాదు, 1 ఇయర్లో ఆ వర్క్, అంటే వర్క్ టేకప్ చేసిన 1 ఇయర్లో ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది.
రాష్ట్రంలో నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యమేలుతుందని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఏడాదిన్నరగా రాష్ట్రంలో విధ్వంసకర పాలన సాగిస్తున్నారని మండిపడ్డారు. హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ కాకాని ఈ వ్యాఖ్యలు చేశారు.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ చిరంజీవి అని, ప్రజాస్వామ్యంలో అరాచకాలకు తావులేదని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యమేలుతుందని కాకాని అన్నారు. మీరు చేసిన పాపాలే శాపాలుగా పరిణమిస్తాయన్నారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత 1.5 సంవత్సరంగా రాష్ట్రంలో విధ్వంసకర పాలన సాగుతుందన్నారు.
హిందూపురంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై టీడీపీ గూండాల దాడిని ఖండిస్తున్నామని రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ పాలనలో అనేక రకాలైనటువంటి అరాచకాలని మనం చూస్తున్నాం. వాటికి పరాకాష్ట మొన్నటి రోజు హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి స్వయాన భావమరిదైనటువంటి బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపూర్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం నానా బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి మనందరం చూసాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి అరాచకాలు, దాడులకి తావులేదు. రాష్ట్రంలో మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అపహాస్యం పాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. నారావారి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు రాజ్యమేలుతున్నటువంటి పరిస్థితుల్లో మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించి ఆయనను మేమందరం ప్రార్థిస్తున్నాం. ఈరోజు చూస్తే ఒక పక్క దాడి జరిగిన తర్వాత ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే దాడి చేశారు, దాన్ని ఫర్నిచర్ ధ్వంసం చేశారు, ఆఫీసునంతా పూర్తిగా శిథిలావస్థకు తీసుకొచ్చారు. అటువంటి నేపథ్యంలో అసలు ఎవరు దాడి చేశారు, ఏమి దాడి జరిగిందని తెలుసుకోవడానికి మాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మీరు హౌస్ అరెస్ట్ చేస్తారా, నోటీసులు ఇస్తారా, వాళ్ళని దారిలో కాపు కాచి దొంగల్లాగా అరెస్ట్ చేసి జైలులోకి తీసుకువెళ్తారా, ఎక్కడికెక్కడికో ఎవరు చూడనటువంటి ప్రదేశాలకి, సుదూర ప్రదేశాలకు తీసుకువెళ్ళి వాళ్ళని అష్టదిగ్బంధం చేస్తారా, ఎవరన్నా మాట్లాడితే ఎస్సీ ఎస్టీల చేత అక్రమ ఫిర్యాదులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు బనాయిస్తారా? అంటే దీని అర్థం మేము దాడులు చేశాం, మీ దాడులకు సంబంధించి మీరు ప్రతిఘటించినా ప్రశ్నించినా మాకున్నటువంటి పోలీస్ ద్వారా మేము అరాచకంగా మిమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అడ్డుకుంటాం తప్ప మేము మిమ్మల్ని ఉపేక్షించము. ఆంధ్ర రాష్ట్రంలో మరలా నియంత పాలన, ఎవరు ఎక్కడ ప్రశ్నించినా సరే నేరుగా మీ మీద దాడి చేస్తాం, మీరు మాట్లాడితే మీ మీద కేసులు పెడతాం, మీరు కనుక విలేకరుల సమావేశాలు కనుక పార్టీ ఆఫీసులు ఏర్పాటు చేస్తే పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తాం, విధ్వంసం సృష్టిస్తామనేటువంటి విధంగా ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గూండాలు ప్రయత్నిస్తున్నారో, కూటమి ప్రభుత్వంలో ఈరోజు భాగస్వాములైనటువంటి అందరూ కూడా దాన్ని ప్రోత్సహిస్తున్నారో దానిని ఖండిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ గూండాలు హిందూపూర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడికి నిరసిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, నియోజకవర్గానికి రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సోదరులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళా సంఘాలు, మహిళలు, అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి ఆఫీస్ బ్యారర్లు, వివిధ కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులు అందరూ కూడా ఈరోజు రావడం, పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. మేము ఎప్పటికైనా ప్రజల నిరసనల ద్వారా అయినా చంద్రబాబుకు బుద్ధి ప్రసాదించాలని ఆ అంబేద్కర్ గారిని వేడుకుంటూ తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మీరు ఒకటే.
హిందూపురంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని విధ్వంసం చేసినటువంటి సంఘటన మీద అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కనీసం ఆ బిల్డింగ్ చూడడానికి కూడా వెళ్లకుండా అడ్డుకున్నటువంటి తీరు కానీ, వీటన్నిటికీ నిరసనగా ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయడం కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మీరందరూ గమనిస్తూ ఉన్నారు, గడిచిన 1.5 సంవత్సరంగా ఎంతటి విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయో. నాయకులు ఎవరైనా కనుక మాట్లాడితే వారి మీద అక్రమ కేసులు పెట్టి వారందరినీ కూడా జైల్లో పెట్టడం, అలానే ఎవరైనా కనుక మాట్లాడితే వాళ్ళ ఇల్లు ధ్వంసం చేయడం, పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయడం, అనేకమైనటువంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులన్నింటినీ కూడా విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఆ రోజు కనుక చూస్తే 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కరకట్ట మీద ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ల్యాండ్లో, అది కూడా ఒక ఇరిగేషన్ ల్యాండ్, దానికి సంబంధించి దాంట్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ కార్యాలయాన్ని తొలగించినప్పుడు 5 సంవత్సరాల పాటు వాళ్ళందరూ కూడా చెప్తానే ఉన్నారు, విధ్వంసం చేశారు, విధ్వంసం చేశారని. అది పూర్తిగా కూడా అది గవర్నమెంట్ ల్యాండ్, అది కూడా ఒక గవర్నమెంట్ బిల్డింగ్. దాన్ని తొలగిస్తే 5 సంవత్సరాల పాటు మాట్లాడినారు, ఇది విధ్వంసం, విధ్వంసం, విధ్వంసం అని. ఈరోజు వీరు చేస్తున్నటువంటి ప్రైవేట్ ఆస్తుల విధ్వంసం కానీ, అలానే మాట్లాడుతున్నటువంటి నాయకులందరినీ కూడా నిర్బంధించడం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఎంతటి అరాచక పరిపాలన మనం చూస్తూ ఉన్నాము. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఒక మోడల్గా ఉండాలా, ప్రభుత్వం ఒక మంచి పద్ధతిలో వెళ్ళాలన్న ఆలోచనతో ఆ నిర్ణయం తీసుకుంటే ఎక్కడా కూడా మరెవ్వరికి కూడా ఏ ప్రైవేట్ ఆస్తులకు కూడా ఎక్కడా కూడా భంగం కలిగించినటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూస్తే, ఈరోజు ఎవరైతే మాట్లాడతారో బిక్కు బిక్కుమంటూ ఉండాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ప్రజలందరూ కూడా ఈరోజు వారికి చెప్పినటువంటి హామీలు కానీ అవన్నీ కూడా మోసపోయామనే బాధలో వారందరూ కూడా కడుపు మండి ఈరోజు వైఎస్ఆర్సీపీ వెంట నడుస్తూ ఉన్నారు. వీరు చేస్తున్నటువంటి ఈ విధ్వంసాలు కానీ వీటన్నిటికీ కూడా ఏ ఒక్కరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా నెల్లూరు జిల్లా అయితే ప్రధానంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేసినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా, అదేవిధంగా నియోజకవర్గాలు 10 నియోజకవర్గాలలో కూడా ప్రతి కార్యక్రమం కూడా అద్భుతంగా విజయవంతమవుతా ఉన్నాయంటే ఈ కూటమి ప్రభుత్వం మీద విసిగి వేసారిపోయినటువంటి ఈ ప్రజలందరూ కూడా కడుపు మంటతో ఆ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొనడం కానీ, మేము చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, పెద్ద ఎత్తున ఇంకా 3 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వానికి అవకాశం ఉన్నా కూడా ఈరోజు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందా అన్న ఆలోచనతో ఈరోజు మా పక్కన నడవడం కూడా జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఒకటే విన్నవిస్తా ఉన్నాం, ఎక్కువ కాలం ఈ చీకటి ప్రభుత్వం మనజాలదు, తప్పకుండా ఒక మంచి రోజులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా రాబోతా ఉంది. సో ఆ రోజు దాకా కూడా మనము ఎదురు చూసే పరిస్థితిలో అందరూ కూడా ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జరిగిన దాడిలో అమానుషంగా ప్రవర్తించినటువంటి కూటమి నేతల కార్యకర్తలు, గూండాలు ప్రతి ఒక్కరి చర్యను కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్న నాయకులను పేరెత్తి కానీ, నాయకుల గురించి కానీ, కూటమి నేతల గురించి కానీ ఎక్కడ కూడా వ్యక్తిగతంగా మాట్లాడకుండా జరుగుతున్న పరిస్థితుల్ని బట్టి అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన మాటల మీద దురహంకారంతో ఈరోజు అక్కడ ఉన్నటువంటి కూటమి నేతల కార్యకర్తలు, గుండాలు అందరూ కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసి మొత్తం పగలగొట్టి దేవుడి బొమ్మలతో పాటు నేల మీద ఇసిరి కొట్టినటువంటి సంఘటన చూసాం. మరి ఇటువంటి అరాచక శక్తులు తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి మనవి చేస్తూ ఆ చర్యను ఖండిస్తూ ఈరోజు ఇక్కడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నామని మనవి చేస్తున్నాం.
కొండాపురం మండలంలో పలు ప్రభుత్వ కార్యాలయాలను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. ఆ కార్యాలయాలను నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో టీడీపీ నేతలతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు.
కొండాపురంలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను సోమవారం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు టీడీపీ నాయకులు, అధికారులు ఘనస్వాగతం పలికారు. గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లలో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ ఆదినారాయణ, టీడీపీ మండల అధ్యక్షులు పోలినేని చంద్రబాబు నాయుడు, మండల cluster incharge Polineni Ramesh, telecom advisory committee Udayagiri నియోజకవర్గ డైరెక్టర్ తాటికొండ అనుష, మాజీ టీడీపీ అధ్యక్షులు బొట్లగుంట హరిబాబు, మాజీ జడ్పీటీసీ దామా మహేష్, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, సాగునీటి సంఘం అధ్యక్షుడు జాగర్లమూడి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు గంటా నరసింహులు, మాచర్ల, ఓరుగంటి మార్కండేయులు, చెరుకూరి శేషయ్య, నర్రా నారాయణ, నర్రావుల వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఓం భోః ఓం భవః ఓం శుభః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సాద్రణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతిర్మా భోక్తా ఓం స్వే దేవోత్తేజ మహాశంభో.
చిట్టి డబ్బులు కట్టలేదని ఓనర్ తన ఇంటికొచ్చి అసభ్యకర పదజాలంతో తిడుతూ చంపేస్తానని బెదిరించారని కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లి గ్రామానికి చెందిన తిరుపతి విక్రమ్ పురుగుల మందు తాగి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఆ వ్యక్తిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
చీటీపాట డబ్బులు కట్టలేదని ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులతో పాటు అందరినీ అసభ్యకర పదజాలంతో తిడుతున్నాడని మనస్తాపానికి గురైన ఓ వ్యక్తి పురుగుల మందు తాగిన ఘటన కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే వెంకటరెడ్డిపల్లి గ్రామం జంగాల కాలనీకి చెందిన తిరుపతి విక్రమ్ అదే గ్రామానికి చెందిన జాతికత్తుల చిట్టయ్య దగ్గర చీటీ వేశాడు. ప్రతి నెల చిట్టీ కట్టవలసిన పరిస్థితుల్లో ఏ పని దొరక్క డబ్బులు కట్టడం ఆలస్యమైన నేపథ్యంలో చిట్టీలు వేసిన జాతికత్తల చిట్టయ్య తిరుపతి విక్రమ్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులతో కలిపి అసభ్యకర పదజాలంతో తిడుతూ అందరికీ పురుగుల మందు పోసి చంపేస్తానని బెదిరించిన నేపథ్యంలో మనస్తాపానికి గురైన విక్రమ్ కలువాయమ్మ తల్లి గుడి వద్ద పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ విక్రమ్ పురుగుల మందు తాగిన అనంతరం కలువాయి పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు. వెంటనే పోలీసులు హుటాహుటిన ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇటీవల అనధికారికంగా చిట్టీల పేర్లతో కాల్మనీ నాగులు సైతం వేధింపులు గురిచేస్తున్నారన్న నేపథ్యంలో కొందరు మనస్తాపానికి గురై ఆత్మహత్యాయత్నానికి పాల్పడుతున్నారు.
ఏం జరిగింది అక్కడ ఒకసారి చెప్పు.
సార్ ఏం చెప్పలేదు, రాసుకోవాలా
దేనికి స్టేషన్కి ఎందుకు వెళ్ళావు ఫస్ట్ ఆఫ్ ఆల్?
కేసు పెట్టడానికి.
ఎవరి మీద? చిన్న చిట్టయ్య మీద. ఏమైందండి?
మా ఇంటికి వచ్చి మా భార్యను, మా అమ్మను, మా పిల్లల్ని మొత్తాన్ని వదిలిపెట్టి చంపుతారు, వదిలిపెట్టి చంపుతారు.
చిన్నగా మాట్లాడు.
మా అమ్మని ఇష్టం వచ్చినట్టు అనకూడదు మాటలు, చీటీ డబ్బులు ఇవ్వలేదు నేను, లేట్ చేసినానని, నేను ఇవ్వాలి లేట్ చేసినానని వచ్చేసి ఇంటికాడికి వచ్చేసి మా అమ్మని అనకూడదు మాట్లాడినాను నేను.
దేనికి? మీరు చీటీ డబ్బులు ఇవ్వాలి అతనికి? ఓకే ఓకే.
నా పిల్లలు వచ్చేసి బొద్దు పెట్టి చంపుతారు, పెద్ద వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటా అది ఇది అని చెప్పేసి నా దగ్గర మాట్లాడినాను.
ఓకే.
అందుకని బాధ కలిగి నాకు ఇబ్బంది కలవాలి.
ఎక్కడ తాగారు మీరు?
మోటార్ సైకిల్ అదుపు తప్పి బోల్తా పడింది. దీంతో అక్కడికక్కడే ఒకరు మృతి చెందారు. మనుబోలు మండలంలోని వీరంపల్లి వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది.
మనుబోలు మండలంలోని వీరంపల్లి క్రాస్ రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదంలో మోటార్ సైకిల్ అదుపు తప్పి బోల్తా పడడంతో ఒకరు మృతి చెందారు. నెల్లూరు నుంచి మోటార్ సైకిల్పై గూడూరు వైపు అతివేగంగా వెళుతుండగా అదుపు తప్పి నెల్లూరు వెళ్లే మార్గంలో వస్తున్న కంటైనర్ను ఢీకుని అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడి వివరాలు తెలియాల్సి ఉంది. ఎస్ఐ శివరాకేష్ సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
సంగం మండలంలోని 3వ సచివాలయం ప్రజలకు ఎటువంటి ఆటంకం లేకుండా వారి పరిధిలోనే సేవలు అందేలా సచివాలయాన్ని ఉంచాలని స్థానిక వైసీపీ నాయకులు ఎంపీడీఓకి వినతిపత్రం సమర్పించారు. 3వ సచివాలయం 1వ సచివాలయంలోకి మార్చడంపై నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు.
సంగం సచివాలయం 3ను సచివాలయం 1 పరిధిలోకి మార్చడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ సంగం ఎంపీడీఓ షాలెట్కి ఎంపీపీ కంటాపత్తిన పద్మావతమ్మ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి ప్రజలు వినతిపత్రం అందజేశారు. కొత్త ప్రదేశానికి వెళ్లాలంటే సుమారు 1.5 నుంచి 2 కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుందని, అర్జీల కోసం వెళ్లే ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని వారు తెలిపారు. మండల కార్యాలయ ప్రాంగణంలో నిర్మాణంలో ఉన్న సచివాలయం 3కి తలుపులు, కిటికీలు పూర్తి చేసేందుకు 5 లక్షల నిధులు మంజూరు చేయాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి విన్నవించారు. దీనివల్ల సచివాలయం 3 ఆఫీసు శాశ్వతంగా ఇక్కడే ఉండే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో తాత్కాలికంగా ఆఫీసును మార్చాల్సి వస్తే ఎంపీడీఓ మీటింగ్ హాల్ లేదా పొదుపు మీటింగ్ హాళ్లలోనే ఉంచి సచివాలయం 3 ప్రజలకు ఎటువంటి ఆటంకమూ లేకుండా వారి పరిధిలోనే సేవలు అందేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెరుమాళ్ల రవీంద్రబాబు, శివ, మహేష్, తిరుపాలు, జహంగీర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సచివాలయం 3 ఆఫీస్ని తీసుకుపోయి సచివాలయం 1 పరిధికి మార్చాలని ఈ మధ్య జరగటం జరిగింది. ఆ సచివాలయం 3 ప్రజలందరూ కూడా సచివాలయం 1లోకి మారిస్తే సుమారు 1.5 నుంచి 2 కిలోమీటర్ల పరిధి ప్రజలందరూ వెళ్ళి అక్కడికి అర్జీలు ఇవ్వాలన్నా ఏదైనా పనికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉంది. దాన్ని ఆ రోజు మార్చినప్పుడు మేము ఎంపీడీఓ గారికి చెప్తే వెంటనే ఎంపీడీఓ గారు స్పందించి ఈ సామకి తరలించిన ఫర్నిచర్ అందరూ వెంటనే మళ్ళీ సచివాలయం 3కి తెప్పించడం జరిగింది. ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు. అదేగా మంత్రి ఆనం రామనాయుడు గారికి కూడా మా చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పటికే సచివాలయం 3 భవనం నిర్మాణంలో ఉన్నది. దానికి ఒక 5 లక్షలు నిధులు మంజూరు చేస్తే తలుపులు కిటికీలు పూర్తయితే సచివాలయం 3 ఆఫీసు ఇక్కడికి ఉపయోగం, అన్ని మండల ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, సచివాలయం 3 కూడా ఇక్కడే ఉంటుంది. కావున మా విన్నపం ఈరోజు ఎంపీడీఓ గారికి ఒకవేళ మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఏదైనా ఎంపీడీఓ మీటింగ్ హాల్ ఉంది, లేదా పొదుపు మీటింగ్ హాల్ ఉంది, ఇక్కడే సచివాలయం 3 ప్రజలకి ఎటువంటి ఆటంకం లేకుండా 3 పరిధిలోనే మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఆఫీస్ని ఇక్కడే ఉంచాలని మేము ఈరోజు ఎంపీడీఓ గారిని కలవడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆత్మకూరు బస్టాండ్ వైపు రాకపోకలు బంద్. మరమ్మత్తు పనుల నేపథ్యంలో 44 రోజుల పాటు బ్రిడ్జి మూసివేత. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు సీఎం కృషి వెల్లడించిన విపిఆర్ దంపతులు. వామపక్షాలపై మంత్రి నారాయణ ఆగ్రహం. చింతారెడ్డిపాలెం వద్ద అండర్ పాస్ మంజూరైందని వెల్లడి. రాష్ట్రంలో నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యమేలుతుంది. మాజీ మంత్రి కాకాని విమర్శ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.